ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దట్టంగా ఉన్నటువంటి సీమ కాట అనేది దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయండి మీకు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దుల యొక్క ముందు భాగం వెనక భాగం వివరాలు కూడా.
ఇయ్యాల
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఏం చెప్తున్నారు కాడి రేటు?
అదే ఒకటి ఇరవై ఆరు చెప్తున్నా లాస్ట్.
ఒకటి ఇరవై ఆరు.
లాస్ట్.
ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh sixty twenty six thousand, ఒక లక్ష ఇరవై ఆరు వేలు చెప్తున్నారండి. బాబోతేనే గిల్లలు భరోసా, చేతనే గ్యారంటీనే?
ఏ భరోసా ఏ ఎక్కడైనా ఎక్కడైనా కట్టుకోవచ్చు.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఏ ఆలూరు నుంచి.
చిన్నాలూరా?
గిది గిది చిలకలే
ఆలు ఆలూరు గ్రామం, మండలం దానికి నందవరమా?
నందవరం.
కర్నూలు జిల్లా, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నా పేరు ముకన్న. ముకన్న.
మూకన్న. రైతులేనే? మరి రేట్ ఏం తీసుకు బేరం మాట్లాడుకోవచ్చు, అటు ఇటు
ఇక కుదిరితే కదా.
మాట్లాడుకోవచ్చు అంట. మీ నెంబర్ ఏమి ఇస్తావా మరి? మొబైల్ నెంబర్ చెప్పన్నా.
తొమ్మిది ఆరు సున్నా మూడు డబల్ ఎనిమిది డబల్ రెండు అరవై తొమ్మిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు డబల్ ఎనిమిది డబల్ రెండు అరవై తొమ్మిది లాస్ట్. ఫ్రెండ్స్, మరి చూసారు ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్ ఫ్రెండ్స్, మరి డేట్ వచ్చేసి ప పంతొమ్మిదో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై మూడు.